Sanatanam Hindu Jatiyavadam YouTube channel. Pottu పెటాకులు రసవత్తర andhra రాజకీయం రెండు వేల ఇరవై తొమ్మిదిని మేలు మలుపు తిప్పబోతున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు. andhra భాజపా పోషించాల్సిన చారిత్రక పాత్ర నాలుగవ భాగం. దోపిడీకి దాసోహం, దిక్కు తోచక నలుదిక్కులు చూడటం, దుర్మార్గాలకు దయనీయ లొంగుబాటు, దుందుడుకుతనానికి నిస్సహాయ మౌనం, దేబ్యం మొహం వేసుకుని ప్రపంచమంతా తిరిగి రావడం, ద్రోహుల దమనకాండకు దండనీతి ప్రదర్శనలో నిర్వీర్యత, దైవారాధన స్థానంలో దెయ్యాలకు లాలిపాటలు పాడుకునే దౌర్భాగ్యం వెరసి రెండు వేల పద్నాలుగు వరకు స్వతంత్ర భారతానికి పట్టిన స్టాక్ హోమ్ సిండ్రోమ్ నడక ఇదే. మనకు ప్రత్యక్ష నరకం చూపిస్తున్న వారిని విధి లేక నిస్సహాయంగా కీర్తించటం, నెత్తినెట్టుకుని ఊరేగటం అనే మానసిక రుగ్మతకు ఒక్క మాటలో చెప్పాలంటే దెయ్యాలనే దేవుళ్ళుగా కొలిచే స్థితి పేరే ఈ స్టాక్ హోమ్ సిండ్రోమ్. రెండు వేల సంవత్సరంలో కన్నడ కంఠీరవగా పిలుచుకునే రాజకుమారును వీరప్పన్ కిడ్నాప్ చేసి తన దగ్గర పెట్టుకున్నప్పుడు వీరప్పన్ చాలా మంచివాడని రాజకుమార్ పొగిడారు. అప్పుడు వెలుగులోకి వచ్చింది ఈ పదం. మోదీజీ మాటల్లో చెప్పాలంటే ఈ పదేళ్లలో మన కళ్ళెదుట జరిగింది కేవలం ట్రయల్ పార్ట్. జూన్ ఐదు నుండి కనురెప్పలు ఆర్పకుండా దేశభక్త మీడియాను చూస్తూ కూర్చుండాల్సిన పరిస్థితి కల్పించబోతున్నారు మోదీజీ. అదొక పవిత్ర యజ్ఞం. అవినీతిని అస్సలు సహించమని పదే పదే ప్రకటిస్తున్నారు. నేరస్తులు ఊచలు లెక్కించాల్సిందేనని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. రాజకీయ పొత్తు అనివార్యతలకు ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు. వీటన్నిటి అర్థమేమిటి? ఇలా ఆయన స్వతంత్ర భారతంలో అరవై ఏడు ఏళ్ల బానిసత్వ రుగ్మతలను సమూలంగా నిర్మూలనం చేస్తూ భారతాన్ని ప్రపంచపటంలో అత్యుత్తమంగా తీర్చిదిద్దుతున్నారు. స్పష్టంగా చెప్పాలంటే జరామరణాలు లేని సనాతన ధర్మానికి ఆధునిక హంగులు అద్దుతున్నవారు అద్దుతున్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి సంపూర్ణ సనాతన ధర్మ నడతకు రాచబాటలు ఏర్పరుస్తున్నారు. మరి ఇదే కాలంలో andhra ప్రస్థానం ఏమిటి? అది తెలుసుకుని వచ్చే పాతికేళ్ల అమృత కాలంలో వికసిత భారత నిర్మాణానికి మోదీజీ రూపుదిద్దిన ప్రణాళికలో andhra రాష్ట్రాన్ని భాగస్వామిని చేసి ఆయనతో కలిసి ప్రయాణించడానికి andhra భాజపా చేయవలసిన, తయారు చేసుకోవలసిన ప్రణాళిక, రోడ్ మ్యాప్ ఏమిటో తెలుసుకోవాలంటే ఇప్పటి వరకు రాష్ట్రంలో జరిగిన వాటిని ఒకసారి నెమరు వేసుకోవాలి. స్వాతంత్ర్యం వచ్చిన దగ్గర నుండి రెండు వేల పద్నాలుగు వరకు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తప్ప కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ లేక పార్టీలకు andhra బలంగా మద్దతిచ్చినా పొందింది చాలా తక్కువ. నిజం చెప్పాలంటే ఆంధ్రాకు మహాద్రోహం జరిగింది. దానికి కారణం కేంద్రంలో అధికారంలో ఉన్న నెహ్రూ, ఇందిరా లాంటి వారు కావచ్చు. ఆ తరువాత TDP వచ్చిన పంతొమ్మిది వందల ఎనభై మూడు దగ్గర నుంచి ఏర్పడిన సంకీర్ణ కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి మరొక రకమైన ఒరవడి మొదలైంది. అది కేంద్రంలో అధికారంలో ఉన్న నాయకులకు andhra రాష్ట్ర ముఖ్యమంత్రుల అభిమతానికి మధ్య ఒక సామరస్యపూర్వక ఒప్పందం. బాబు వాజ్పేయి గారి మధ్య కేంద్ర పథకాలకు బాబు అధిక వాటా తీసుకుని తన వ్యూహాలకు అనుగుణంగా వినియోగించుకోవడం, అవినీతి అతి సహజమే అయినా కేంద్ర ప్రభుత్వ పథకాలకు వచ్చిన నిధులు ఆయా పథకాల అమలుకు మాత్రమే వినియోగించకపోవడంతో andhra వెనుకబడటం జరిగింది. అభద్రతా భావానికి నిలువెత్తు రూపమైన బాబు కేంద్ర మంత్రి పదవులిస్తే తన పార్టీలో పవర్ సెంటర్స్ పుట్టుకొస్తాయని, వాటిని కూడా తన పార్టీకి వద్దని ముండమోపి తెలివితో వదులుకున్నాడు.
అవి తమిళనాడు డిఎంకే తీసుకుంది. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది వరకు వైఎస్ఆర్ సోనియా మధ్య జరిగింది మరొక రకం ద్రోహం. సోనియా ఆభిజాత్యానికి తెర వెనుక తలవంచి ఆమె చెప్పినట్టల్లా ఆడితే రాష్ట్రం వరకు రాజశేఖర రెడ్డికి వదిలేసింది. ఫలితమే వేల కోట్ల అక్రమ కప్పం చెల్లించడమే కాకుండా రాష్ట్రంలో పార్టీని గెలిపించడానికి మరికొన్ని వందల కోట్ల ఫండింగ్. ఇవి కాక పివి గారికి ఢిల్లీలో కాకుండా హైదరాబాదులో అసంపూర్తి అంత్యక్రియల దుర్మార్గం, అరకొర కేంద్ర మంత్రి పదవులు, తక్కువ నిధుల మంజూరు. ఆ తర్వాత రోసయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గార్ల పాలనలో అసలు ఒప్పందాలే లేవు. కానీ కిరణ్ కుమార్ రెడ్డి గారు తన రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతోందో అన్న ఆందోళనను పూర్తిగా పక్కన పెట్టి రాష్ట్ర విభజనను పూర్తి స్థాయిలో ఎదిరించారు. ఆ విషయంలో ఆయనకు వైఎస్ఆర్ కూడా సాటి రాలేడు. పైగా ఓవైసీ బ్రదర్స్కు చుక్కలు చూపించారు. అయినా పతనం అంచుల్లో ఆయన విశ్వప్రయత్నం బూడిదలో పోసిన పన్నీరయ్యింది. మొత్తం మీద ఇన్ని దశాబ్దాలలో andhra భవిష్యత్తుకు అభివృద్ధి బీజాలు పడలేదు, పునాదులు మొదలవ్వలేదు. శ్రీశైలం, నాగార్జున సాగర్ డ్యాములు కట్టలేదా, విశాఖ స్టీల్ పెట్టలేదా అని మాట్లాడేవారికి నేను చెప్పగలిగిందేమీ లేదు. ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి అంతా హైదరాబాదులోనే. విడిపోయాక మిగిలిందేమిటంటే ఆ శ్రీశైలం, నాగార్జున సాగర్ల నీళ్ల కోసం నిన్నటిదాకా కలిసున్న వాళ్లతో ఘర్షణే. ఆస్తి ఐశ్వర్యం మధ్య ఉన్న సున్నితమైన తేడా గురించి యండమూరి వీరేంద్రనాథ్ గారు ఒక స్ఫూర్తిదాయక ప్రసంగంలో చెప్పారు. ఆ కోణంలో చూస్తే మన రాష్ట్రానికి రెండు వేల పద్నాలుగులో ఆస్తి మిగలలేదు, ఐశ్వర్యం అసలే లేదు. కాబట్టి దాని గురించి చర్చ అనవసరం. అలాగని అసలు కట్టుబట్టలతో మిగిలిపోయిన నిష్ఠ దరిద్రులం మాత్రం కాదు. చెప్పొచ్చేదేమిటంటే దార్శనికత కల వెన్నెముక కల సమర్థ నాయకత్వం మనకింతవరకు దొరకలేదు.
నడిపించలేదన్న నిష్ఠూర నిజాన్ని మనం అంగీకరించాలి అన్నదే నేను చెప్పదలుచుకున్నది. ఇది అర్థం చేసుకుంటేనే రేపటి కాలానికి కావాల్సిన సరైన మానవ వనరుల ఆవిష్కరణకు మనం సమాయత్తం కాగలం. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య రాష్ట్ర రాజధాని నిర్మాణానికి కేంద్రం ఇవ్వాల్సిన ఇరవై ఐదు వందల కోట్ల రూపాయలతో సహా విభజన చట్టంలో కేంద్రం ఇవ్వవలసినవన్నీ ఇచ్చింది మోదీజీ ప్రభుత్వం. రాజధానికి ఇచ్చిన డబ్బులతో కట్టిన భవనాలు తాత్కాలికం అంటూ బాబు చావు తెలివితేటలతో చేసిన ప్రకటనలే అమరావతి కొంపముంచాయి. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రం మొత్తం TDP కి పాడికట్టినా విశాఖ ప్రాంతం కొంత ఆదరించింది. ఒక్క గీతం యూనివర్సిటీకే మూడు వేల కోట్ల రూపాయల విలువైన భూములున్నాయట. ఇవి కాక మరికొన్ని వేల ఎకరాలు TDP నాయకుల చేతుల్లో ఉన్నాయి. రాజ్యం వీరభోజ్యం, సమాజాన్ని నిస్సహాయ స్థితిలోకి నెట్టివేయగల సృజనాత్మక బలం, చౌకబారు సెంటిమెంట్ల బజారు రాజకీయంతో ఎదుటివారి మూతులు బిగించగల వాడిదే ప్రజాస్వామ్య ప్రభుత్వం అన్న TDP సంస్కృతినే జగను తూచా తప్పక అమలు చేసి ఆ భూముల ఆక్రమణకు వేసిన బీభత్సమైన ఎత్తుగడే మూడు రాజధానుల నాటకం. అంటే నోటుకు ఓటుతో హైదరాబాదు నుండి పారిపోయి వస్తూనే తన కులస్తులకు మేలు చేసుకోవడమే లక్ష్యంగా బాబు రాసుకున్న అమరావతి నాటకంలోని అసలు అంకానికి పెద్ద రంధ్రం చేసిన కారణ జన్ముడు జగన్. అన్నిసార్లు కారణ జన్ములుగా దేవుడే పుట్టడు. వాళ్ళ వాళ్ళ కులాల పతనాల కోసం అప్పుడప్పుడు ఎన్టీఆర్ లానో జగన్ లానో పుడతారు. ఇంకా ఉంది.